Palak pakodi అయిపోయింది. అయితే టేస్ట్ అయితే నెంబర్ వన్గా ఉంది. అయితే తొనిగింది. యమ్మీ యమ్మీ. చూడండి, చూసారా, పొడుము పొడుము అయిపోతుంది అట ఉడకాల. సూపర్. హాయ్ అండి, welcome back to our channel SubbuBujji Official. ఈరోజు అయితే కొత్తగా ఒక వీడియో తీయబోతున్నాం అండి. ఏంటంటే బుజ్జి ఇప్పుడు ఫిఫ్త్ మంత్ ఎంటర్ అవడానికి వన్ డే ఉంది. అయితే బుజ్జికి కోరికలు అయితే మితిమీరిపోతున్నాయి. అయితే రోజుకు ఒక డిష్ కొత్త రకంగా ఒక్కొక్కటి ఒకటి చేయమంటుంది. అయితే నేనేందో ఫస్ట్ ఏందో ఒక వంట చేస్తే రెండు రోజు కూడా బావా నాకు అది తినాలనిపిస్తుంది, ఇది తినాలనిపిస్తుంది అని చెప్పి నాటకాలు కమల్ హాసన్ లాగా డైలాగ్ చెబుతుందండి ఒక్కొక్కటి. ఫస్ట్ నువ్వు చున్నీ వేసుకో, వేరే చున్నీ have it. అయితే ఈరోజు అయితే మనం పాలక్ పన్నీర్, అది పాలక్ పన్నీర్ కాకుండా పాలక్ పకోడీ చేయబోతున్నాం పాలకూరతోటి. నేను తెచ్చామండి, నేను తెచ్చి మేము చేద్దాం చేద్దాం అనుకుంటా ఎన్నో, కానీ కుదరలేదు. సో అయితే బుజ్జి చున్నీ అట్టు వేసుకుని మొహం కప్పుకోవడం. ఇప్పుడైతే మధ్యాహ్నానికి క్యారెట్ కర్రీ చేస్తుంది. అయితే ఇప్పుడు మనం పాలక్ కూరతో పకోడీ చేసుకోబోతున్నాం, పాలక్ పకోడీ. అయితే యాంజో పండుగ. ఇప్పుడైతే మనం ఇంకా ఎలా చేస్తానో ఇంకా తను చూస్తూ ఉండండి. ఇలాంటి రెసిపీస్ చేయడానికి నేను చాలా ఇంట్రెస్ట్గా ఉంటాను. ఎప్పుడైనా కుకింగ్ చేయడానికి నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంటుందండి ఎప్పుడైనా కానీ. అయితే బుజ్జి అయితే దాంట్లో ఏం లేదా నీకు ఏడ్చులు.
ఏం లేదు.
అయితే ఇప్పుడు మేము చేయబోతున్నాం, చూసేయండి. ఓకే, అయితే మన పాలక్ పకోడీలోకి అమ్మయ్య కరెంట్ వచ్చింది. అయితే ముందుగా అయితే మన పాలక్ పకోడీలోకి పేస్ట్ చేసుకోవాలండి, మసాలా పేస్ట్. అది ఏమేమిటంటే పచ్చిమిరకాయ, వెల్లుల్లిపాయి, తర్వాత అల్లము, కొంచెం జీలకర్ర కనబడుతుందా? ఇదిగో జీలకర్ర, పచ్చిమిరకాయ, వెల్లుల్లిపాయ, అదేవిధంగా అల్లం. సో వీటిని ఈ మూడింటిని కలిపేసి బాగా పేస్ట్ పట్టేసి తర్వాత వీటిని తెచ్చేసి దీంట్లో కలిపేసి తర్వాత శనగపిండి వేసేసి ఇంకా తిప్పేసి వాటిని అటు ఇటుగా మసాజ్ చేసేసి నూనెలో వేసేసేయాలి. చెప్పడం కాదే, చూపిస్తాను, చూసేయండి, ఓకేనా? చూసారు కదా, మిక్సీకి అయితే ఎక్కిచేసాం బండిని. ఇప్పుడు గిన్నె గిన్నె ఒకటి అదేంది, ఒక పక్క అయితే బుజ్జి క్యారెట్ని కొంచెం కొత్త విధంగా చేస్తుందండి, చూసేయండి.
క్యారెట్
బుజ్జి మనం ఇప్పుడు ఫ్రై చేసి దేంట్లో
దీంట్లో
సరిపోతే ఫస్ట్ అయితే బుజ్జి వంటకం చూద్దాం. ముందుగా అయితే ఒక మూడు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. బుజ్జి అక్కడ ఎంటుకుంది బుజ్జి. ఓకే వేసే ఆయిల్.
తీసేసిన.
ముందుగా అయితే కొంచెం తాలింపు వేయాలి,
దాంట్లో జీలకర్ర ఆవాలు ఎక్కువ పడింది.
ఏం కాదులే. ఆ విధంగా ముందు పోపు వేసుకొని పోపు లైట్కి వేగిన తర్వాత మనం క్యారెట్ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కలు దాంట్లో వేసేసేయాలి. ఉండు ఉండు ఒక టూ మినిట్స్ ఉండేవు. ఏ బుజ్జి ఎప్పుడు కొత్తగా చేయనట్టు చేస్తున్నావు, మనం చేసావు కదా. ఓ మర్చిపోయి నీకు రావు కదా, అంతేలే.
రోజు తింటలా.
ఆహా, అది ఇప్పుడు మంట పెట్టు. ఈ విధంగా ముక్కలు వేసేసుకొని బాగా కలబెట్టుకోవాలి. గ్యాస్ ఏమో కింద ఆరిపోయింది, తనేమో చూడకున్నట్టే వంట చేస్తుంది. ఏం ఏందబ్బా గ్యాస్ వాసన వస్తుంది చూస్తే కింద మంట ఆరిపోయి ఉంది.
హైలో పెట్టింది నువ్వా నేనా?
అయితే దీని మీద మూత పెట్టేసుకొని మనమైతే మన పలా పకోడికి సిద్ధమైపోదాం. అయిపోయింది, పచ్చగా పట్టేసాం. ఇంకోసారి అట్టా ఆహా ఇంకో వాయి వాడితే బాగుంటుంది.
ఇంకా అవసరం లేదు.
ఇంకా అయిపోయింది, చేసుకున్నాం. తర్వాత ఈ మిశ్రమం మొత్తాన్ని ఒక బేషన్లో వేసుకోవాలి. జాగ్రత్త, కూర వస్తుంది బాగా.
పసుపు వేసా.
ఉండు బంగారం. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మసాలాని శుభ్రంగా తుడిచేసుకొని కచ్చా పచ్చగా ఇంట్లోకి లైట్గా పసుపు వేసుకుందాం. సాంబార్ వేసేసుకుందాం. సాంబార్
హోటల్ అయితే
ఫుడ్ కలర్ యాడ్ చేస్తారు, మన దీంట్లో అయితే అంత యాడ్ చేయం.
సేమ్ వాళ్ళు కూడా ఇంతేనంట చేసేది.
ఇప్పుడు దాకా ఒక ఇరవై ఏడు చేసాం.
ఒక వీడియోనే కదా చూస్తుంది.
అది చెప్పాలి.
చెప్పు.
ఇదిగోండి శనగపిండి అయితే బాగా బాగానే ఉంది. అయితే ఒక టూ కప్స్ వన్ కప్ మాదిరి తీసుకున్నాం. ఇదిగోండి ఒక కప్పే తీసుకుంది శనగపిండి, సరిపోయింది ఒక కప్పు. తర్వాత దీంట్లో లైట్గా వాటర్ యాడ్ చేసుకొని ఆపు.
నేను చేయనులే, నువ్వు చేయొద్దులే, నేనే చేస్తానని చెప్పి వీడియోలో క్రెడిట్ కొట్టేద్దానా? టూ స్పూన్సే.
అయితే మన మిశ్రమంలోకి బాగా ముందు ఇది కలిపేసుకోవాలి. శనగపిండి దాంతో బాగా మిక్స్ చేయాలి. ఎంత బాగా పిసుకుంటే అంత బాగా టేస్ట్ ఉంటుంది.
దాంట్లో మళ్ళీ అన్ని వాటర్ ఉంటాయి అంట ఆకుకూరలో.
మనం ఆకుకూర కడిగి పెట్టాం కదండి, ఆ కడిగి పెట్టిన ఆకుకూరలోనే సుమారు వాటర్ సరిపోయింది. అట్టగా సరిపోదు అనుకుంటే కొంచెం లైట్గా తగిలించుకోవాలి, అందుకని మరీ అంత వేసేయకూడదు. సరే అని చెప్పి ఉల్లిపాయ పిండిలాగే దీన్ని గట్టి పిసకకుండా మృదువుగా పిసకాలి, సుమారు పిసకాలి, అంతగా ఎక్కువ చేయకూడదు. లైట్గా ఒక చుక్క వేసుకుంది, ఓ చాలు. దానికైతే ఈ వాటర్ సరిపోతాయండి. ఇప్పుడు మనం పాలకూర వేసేసుకుందాం.
పిసగొద్దు.
ఏ ఏ ఈ విధంగా స్మూత్గా డీల్ చేయాలి వీటిని. కష్టపెడితే పాపం అలసిపోతాయి, అందుకే కష్టపెట్టకుండా స్మూత్గా డీల్ చేయాలి. చూసారంటే మన పిండి మిశ్రమం అయితే బాగా కలిపేసాం. సుమారు ఇట్లా ఈ విధంగా రౌండ్ రౌండ్ చేసేసుకొని కలిపేసుకున్నాం. ఇప్పుడైతే మనం పోయినాక బాండీ పెట్టేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం పకోడీ ఈ విధంగా పెట్టేసుకున్నాం. అది అప్పుడు దాకైతే దీన్ని కొద్దిసేపు రెస్ట్ ఇద్దాం దీనికి. అయితే మొత్తానికి మొత్తానికైతే బాండీలో ఆయిల్ వేసేసుకున్నాం. ఆపో ఆయిల్ పోసేసామండి. ఇంకైతే ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం పకోడీ అయితే వేసుకున్నాం. అంతలోకైతే మన ఎగ్ ఫ్రై, ఎగ్ ఫ్రై కాదు క్యారెట్ ఫ్రై అయితే బాగానే అవుతుంది.
ఎగ్ అర్చిదా?
కారం ఏవా?
ఎగ్ కాదు, ఎగ్ ఫ్రై అవద్దు దీంట్లో.
సరే సపరేట్ చేయి, గుంత చేయి మధ్యలో. ఎగ్స్ తీసుకుంటా. ఇది పెట్టుకుని నేను కొట్టేస్తాను దెబ్బ దెబ్బ.
ఒకటే.
ఒకటేనా? గుడ్డు పగిలింది.
దీని లేపుదా?
ఉండు ఉండు ఉండు, హీట్ ఎక్కుతుంది.
చిన్న ప్రకారం వేసుకున్నాం.
చిన్న ప్రకారం తీసుకున్నా, చిన్న ప్రకారం
ఇప్పుడు వేస్తాను.
అయిపోయింది. ఇంకా
గుడ్డు కూడా వేయ పని లేదబ్బా, గుడ్డు వేయకూడదు.
గుడ్డు వేగింది బావా, నువ్వు తే బావా.
అంతేనా?
ఎందుకు నీకు తెలిసిన అలా చేస్తావు ఎందుకు బావా, నాకు అర్థం కాదు. చాలా కానీ ఇప్పుడు తెలిసిన మాట వినాలి బావా. నేను వీడిని ఇంతే పెడతా బావా. ఇది చిన్న ప్రకారం అండి, భలే ఉంటుంది టేస్ట్. కొత్తిమీర ఉందా? కొత్తిమీర చేస్తే
సరే, కాపేదా ఫ్రై?
ఆపేసే.
మూత కూడా.
ఇలా ఒకసారి ట్రై చేయండి, క్యారెట్ తోటి నెంబర్ వన్ టేస్ట్ ఉంటుంది. అయితే దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి తెలుసా? వెల్లుల్లి కారం అండి. అసలు వెల్లుల్లి కారంలో మంచి ఇంగ్రీడియంట్స్ వాడి కారం బాగా ప్రిపేర్ చేస్తాం. అది ఇంట్లో చేసుకున్నాం అంటే అది అప్పుడప్పుడు ఇడ్లీలో తినడానికి వాటిలో కానీ చెప్పి చేసాము. అయితే అప్పుడప్పుడు ఇటుక ఫ్రై చేసుకున్నప్పుడు మామూలు కారం వేయకుండా ఇలాగా మన వెల్లుల్లిపాయ కారం వేసుకుంటే బాగుంటుంది. ఆయిల్ అయితే ఒక పక్క బాగా హీట్ ఎక్కింది కదా. ఇప్పుడైతే మనం ఆమె ముందు ట్రైల్ వేద్దాం. బుడకలు వచ్చేస్తున్నాయి. సో దీనికి వేసేద్దాం. ఒక ఆకు తీసుకుని వేసుకోవడమే. ఎడగండి పైన పడుతుంది.
ఎర్రగా ఎగుతాయా?
బాగా వెళ్తుంది. ఓకే అండి, మీ అందరూ కామన్గా చూడండి నెగిటివ్ కామెంట్స్ అంటారేమో, ఏంది ఇల్లు ఎప్పుడు వాళ్ళ అద్దాలు ఇంటికాడ ఉంటారు అంటారేమో. కానీ బుజ్జి ఈ సిచ్యువేషన్లో అయితే ఈ టైంలో ఇక్కడే ఉండాలి వాళ్ళ అమ్మ ఇంటికాడ. ఎందుకంటే తను తన పని తను చేసుకోలేకపోతుంది, ఇంట్లో పని కూడా చాలా కష్టపడిపోతుంది. అది కాక డాక్టర్ కూడా చెప్పారు కొంచెం రెస్ట్ తీసుకోమ్మా అని చెప్పారు. అందుకని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చాం. బుజ్జి అయితే ఇంకా
ఒకటో వాయేస్తున్నాం మొత్తం పొందేసింది.
అబ్బాయి పుట్టేదాకా, అబ్బాయి అమ్మాయి ఎవరో డెలివరీ అయ్యే టైం దాకా బుజ్జి అయితే ఇక్కడే ఉండేది. సో అయితే మనం కూడా వచ్చి పోతూ ఉంటాం. అమ్మ నాన్న అయితే గుంటూరులో ఉన్నారండి. వాళ్ళు రేపు ఒకటో తారీఖు వస్తారంట. వాళ్ళు వచ్చినప్పుడు నేను ఇంటికి వెళ్ళిపోతాను. నాకైతే అసలు ఇక్కడ ఉండబుద్ది కాదు, కానీ బుజ్జి కోసం తప్పకుండా ఉండాల్సి వస్తుంది. ఇక్కడ అంతా బాగానే ఉండేది కానీ నాకే అంతగా ఉండబుద్ధి కాదు. అది సంగతి. ఈ విధంగా అయితే మనం పకోడీ ఉడుకుతూ ఉంది.
జాగ్రత్త.
ఇంకేముంది, ఈ విధంగా అది ఉడికేదాకా వెయిట్ చేయాలి. అనేది లేదు, గేమ్ అనేది లేదు. ఈ విధంగా రెండు కోటింగ్లు వేసుకోవాలి. ఒక కోటింగే కాకుండా దీన్ని రెండు కోటింగ్లుగా దీన్ని ఫ్రై చేసుకుంటే బాగా ఫ్రై అవుతాయి. అయితే ఒక ఫ్రైలో మనకి మొత్తం ఉడికేసేది, అందుకే రెండు ఫ్రైలు చేసుకుంటే బాగా ఉడికేది. మనం ఎటు పెట్టి పిసికితే మొత్తం పొడుము పొడి పోవాలి, అప్పుడు మన ఫ్రై ఉడికినట్టు లెక్క. సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికేసేయండి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ సెవెంటీ పర్సెంట్ ఉడికే కదా, వీటిని మళ్ళీ ఇంకోసారి ఫ్రై చేద్దాం. ప్రస్తుతానికి అయితే పక్కన పెడదాం.
బాగా వచ్చింది.
పాలక్ పాలక్ కాదు పాలక్ పాలక్ పకోడీ ఎంజాయ్.
పండగ.
వాన పెట్టింగ్, వర్షం పడింగ్, వెదర్ చల్లగా ఉంది. మనం కూడా ట్రై చేద్దాం అటు. సో అయితే ఈ సెవెంటీ పర్సెంట్ ఉడికేసాయి కదా, ఇప్పుడు వీటితో పాటు జోడిద్దాం,
మళ్ళీ అంటే ఇవి కూడా వాటిలో ఫ్రై అయితే ఇంక మొత్తం కలిపేస్తావా?
మొత్తం కలిపేద్దాం.
ఉమ్. నేను కూడా చేస్తాను అందులో.
నువ్వు వద్దులే బంగారం, నువ్వు నీకు టైం ఉంది.
ఉమ్.
ఇప్పుడు నీకు ప్రజెంట్ రెస్ట్ తీసుకునే టైం కదా, ఎందుకంటే మన లోన మన బేబీ ఉన్నాడు కాబట్టి వాడికి వేడి తగ్గిద్ది, వేడి తగలనీయకుండా కేరింగ్ తీసుకోవాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఇప్పుడు దాకా నేను చేసి పెడతాను, ఎవరేమో అనుకొని ఏదైనా అనుకొని. So I don't care about the topic, okay.
సరే.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే అండి, వచ్చిన ఇంగ్లీష్ తోటి ఎందుకురా బాబు నువ్వు అట్టగా మమ్మల్ని చంపుతావు అంటారు. చచ్చిపోకండి. ఏదైనా ఇప్పుడు వచ్చిందని అక్కడ అప్పుడప్పుడు నువ్వు పలుకుతా అంటే ఏమి అట్టే ఉండాలా, ఇంకదే భాష పలకలమా? ఏదో అప్పుడప్పుడు అటు నేర్చుకుంటూ ఉండాలి. కొద్ది గొప్ప చదువుకున్నాం కాబట్టి మేము కూడా అప్పుడప్పుడు ఇట్లా కొంచెం కొద్ది గొప్ప మాట్లాడుతూ ఉంటాం. అంతదానికి మీరైతే ఏంద్రా స్వామి నువ్వు వచ్చిన ఇంగ్లీష్ తోటి మమ్మల్ని చంపుతావు అంటారు. నేను ఎందుకు చంపుతానండి మీరు? మా ప్రయత్నం మేము చేసుకుంటా, అమ్మ వీడియోలు తీసుకుంటా ఏం చేయ పండుగ అన్నట్టు మేము అంటే మీరేమో మీరంటే మీరు కాదు, మీరు ఒకళ్ళు ఒకళ్ళు ఇద్దరు ఎవరో ఉంటారు వాళ్ళకి.
ఉమ్.
ఇప్పుడు అప్పుడు బాగుంది అట్టుగా పలుకుతో పలుకుతో వచ్చే దానికి ఏముంది తప్పు, అది కూడా తప్పే. ఎందుకురా బాబు అంటారు, ఎందుకురా బాబు చచ్చిపోతున్నారంట, మరి చచ్చిపోతున్నారు. ఎందుకు చచ్చిపోతున్నారు చెప్పండి?
బతికిద్దిగా బతికిద్దాంలే.
అందుకే మీకోసం పాల పకడ్ చేస్తాం, తిని బతకండి.
అమ్మయ్య, టైం పన్నెండు అయిందా?
మళ్ళీ మీకు విషయం చెప్పాలంటే మనకి ఫోర్త్ శాలరీ కూడా పడ్డది.
ఉమ్.
ఉండగా శాలరీస్ తగ్గిపోతున్నాయండి. అప్పుడైతే బాగా పడ్డాయి కానీ ఇప్పుడు అంతగా రీచ్ లేదు.
సారీ, మళ్ళీ ఇంకోటి ఏంటంటే అండి, మొన్న రీసెంట్గా వీడియోస్ పెట్టాను కదా మహేంద్ర బాబు, ఆ వీడియోస్ పెడితే మీరేంద్ర బాబు తోలుకొని పెట్టిందే పెట్టి ఇద్దరు సేమ్ వీడియోస్ పెడతా ఉంటారు అంటారు. ఇప్పుడు నా వీడియోస్లో కొంతమంది చూస్తారు, మన వీడియోస్లో కొంతమంది చూస్తారు. ఇటు చూడాలి అటు చూస్తారు, అటు చూసిన ఇటు చూడలే. అట్టగా చూడడం ఉంటే చూస్తారని చెప్పి మేము రెండు ఛానల్లో మూడు ఛానల్లో పెడుతున్నాం అట్టగా. అంతేగాని మీరు అట్ట అర్థం చేసుకోవాలి. కానీ మీరు ఎందుకు అట్టగా వేస్ట్ కంటెంట్ పెడతారు, అది పెడతారు, ఇది పెడతారు అంటారు. మేము మా హ్యాపీ మూమెంట్స్ అనేది మీతో షేర్ చేసుకోవడం కోసం అని చెప్పి మా ఛానల్లో మేము పోస్ట్ చేస్తూ ఉంటాం. వారు మీరు హ్యాపీగా చూడకుండా
మా మా దానమ్మ వచ్చింది.
వచ్చిందా ఏ అయితే అండి, బుజ్జోల నానమ్మ ఒక పచ్చడి రెసిపీ చేసిద్ది. అబ్బో ఆ పచ్చడి నెంబర్ వన్ టేస్ట్ ఉంటుంది. అయితే అయితే ఒకసారి ఆ రెసిపీ కూడా మీకు తొందరలో రివీల్ చేస్తాం, ఓకేనా? మొత్తానికి అయితే మన పాలకూర పకోడీ అయిపోయింది.
ఇవి కూడా దానిలో ఫ్రై అయినప్పుడు మొత్తం కలిపేసుకుంటే మన సెకండ్ కోటింగ్ కూడా అయిపోయిద్ది.
అయితే ఇప్పుడు మన పచ్చి పకోడీ పాలకూర పచ్చి పాలక్ తింటే అంత కరకర అనిపించలేదు, అందుకని రెండోసారి వేయించుకొని అప్పుడు బాగా కరకర ఉంటాయి. ఇందాక కసి తీసి పక్కన పెట్టా కదా, వాటిని కూడా వేసి మొత్తం వేసేసి కలిపేశాను. ఇంకైతే వీటిని బాగా వేయించాలండి.
ఒక ఐదు నిమిషాల
ఒక ఐదు నిమిషాలు కానీ పది నిమిషాలు బాగా వేయిస్తే మంచి బ్రౌన్ కలర్ వచ్చిందంటే మనకి ఇంక సిద్ధమైపోయినట్టే. ఒక పక్క అయితే మన క్యారెట్ ఎగ్,
ఫ్రై. కారం కూడా ఒకసారి చూపిద్దాం. చిన్నులపాయ కారం, దాంట్లో ఏం జీలకర్ర, ధనియాలు.
ఆ వెల్లుల్లి కారం అనేది ఏ విధంగా కొడతాం అనేది అది కూడా చూపిస్తాను.
మా అమ్మ మంట లేకుండా చేసింది మా అమ్మ.
వీళ్ళ నానమ్మ చేసిద్దండి, బాగా చేసిద్ది, వీళ్ళ అమ్మ కూడా చేసిద్ది. అయితే చూపిస్తానులే ఒకసారి ఎప్పుడైనా కుదిరినప్పుడు.
ఆ కారం ఫ్రై చేసుకుంటే ఇంకా బాగుంటుంది.
సిమ్ములు పెట్టేవా? మొత్తానికైతే మన పాలకూర పకోడీ అయిపోయింది, పాలక్ పకోడీ అయితే అయిపోయింది.
నూనె అంతా వడవని,
నీళ్ళంతా నీళ్ళంతా నూనెంతా పడిచిన తర్వాత ఒక దాంట్లో సపరేట్ చేసేసుకొని ఇంకో దవడకేసి వాయించి పడు
ఆయిల్ అంతా వడవని, మళ్ళీ ఆయిల్ అంతా అడుగుని ఉంటుంది. మా అమ్మ వచ్చే టైం కూడా అయింది, ఒంటి గంట అవుతుంది. ఓయ్
డబుల్. ఫైనల్ అయితే పాలక్ పకోడీ కూడా అయిపోయింది. టొటడాయ్ బుజ్జి రా బుజ్జి. ఓకే అండి, ఫైనల్గా అయితే మన పాలకూర పకోడీ అయిపోయింది, పాలక్ పకోడీ అయిపోయింది. అయితే టేస్ట్ నెంబర్ వన్గా ఉంది. అయితే తొనిగింది. యమ్మీ యమ్మీ. చూడండి, చూసారా, పొడుము పొడుము అయిపోతుంది అట ఉడకాల. సూపర్.
అబ్బాబు కాలుతా ఉంది వేడి వేడిగా, సూపర్ మొత్తం అయితే. ఎక్కడుంది సూపరా?
సూపర్.
ఇంకోటి ఏం తెలుసా, ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో బుజ్జి ఉంది కదా, లెవెల్ ఉంది కదా, వాళ్ళు కోరుకునేది అది తీర్చిపోతే వాళ్ళకి కాళ్ళు వస్తాయి అంట. ఇప్పుడు ఈ పకోడీ అంటే తినాలనిపించింది తినాలనిపించింది అది తినాలనిపిస్తేనేమో <laughs> పాపం ఎవరు చేయట్లేదంట.
నోట్లో పెడతాం.
అందుకని చెప్పి నేను నన్ను అడిగితే నేనేమో చేశాను. అది సంగతే. మొత్తం ఇది ఈరోజు చేసి ఇట్లా తింటున్నాం. లేడా అబ్బాయి.
రాలా ఊరు నుంచి.
మొత్తానికి అయితే ఈరోజుతో పాలకూర పడే
ఉండు, నీకు కూడా పెద్దది తెస్తా.
నాకొద్దే ఫస్ట్ నువ్వు నాకు నీకు పెడతా, నువ్వు నాకు పెట్టు. ఇది చూడు, ఈ అజ్జుడి ఇప్పుడు కదా నేను నువ్వు పెట్టుకో. ఇవన్నీ ఎందుకు ఈ తెప్పలో, ఎందుకంటే తమిళ కోసం.
నువ్వు నోట్లో పెట్టి తింటానే ఉన్నావు, తమిళం చెప్పకుండా.
నీకు ఎట్లా ఉండు తమిళ.
పట్టుకో.
ఆహా అంటే అదే నువ్వు అదే ఇయ్య నవ్వే కొంచెం. ఏ అది ఉండి దీని చెప్తావు ఇప్పుడు పడ్డా చే అజ్జు అది కనపని అవే ఈ చేయి నువ్వు అసలుకి ఇటు పెట్టా
అవా.
పాలకూర పకోడి ఆ చేయి నువ్వు. ఓకే అండి, ఇప్పుడే చూసారు కదా మేము ఒక తమిళ కోసం ఎంత స్టంట్లు చేసామో. అట్నుండి యూట్యూబ్ అంటే యూట్యూబ్ కూడా ఊరికే ఉండదండి. ఇంకోటి ఏంటంటే ఏముంది జస్ట్ వీడియో తీసేసి అటు పెట్టేయచ్చు అనుకుంటారు, కానీ దాని వెనక చాలా ఉంటాయి. ఇంకా అన్నీ అవన్నీ వెనకున్నాయి. సో ముందు అయితే ఒకలా ఉంటుంది, వెనకున్నది ఇంకోలా ఉంటుంది. అదండి మొత్తానికి అయితే మా కష్టం మీకు నచ్చినట్లయితే, మీ ఇప్పుడే చేసినవి మీకు కొంచెం ఎంటర్టైనింగ్ అనిపిస్తే తప్పకుండా మా ఛానల్ సపోర్ట్ చేయండి. మీ యొక్క సపోర్ట్ బట్టి ఇంకా మరిన్ని వీడియోస్ తీయడానికి మాకు ఒక బూస్టప్ వచ్చిందండి. మీ యొక్క చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి మాకు బూస్టప్ అనేది. సో ఆ విధంగా మనల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఫర్దర్గా ఇంకో మంచి మంచి వీడియోస్ తోటి మేము ముందుకు వస్తూ ఉంటాం. ఓకేనా, బాయ్, Stay tune.
బాయ్.